హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. నేను ఈరోజు అయితే జమ్మికుంట సిస్టర్స్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇగో ఈ అక్క వాళ్ళైతే చాలా రోజుల నుంచి నాకు కాల్ చేస్తారు. ఆ మధ్యలో ఒకసారి వచ్చారు మా దగ్గరికి, కానీ ఆ మధ్యలో వచ్చినప్పుడు కొంచెం నేను బిజీ బిజీ ఉన్నా. తర్వాత ఫోన్ చేసి అయితే చాలా బాధపడింది. ఈ అక్కనైతే చూద్దాం ఏందో ఈ అక్క వాళ్ళ సమస్యలు అడుగుదాం. నమస్తే అక్క. నమస్తే అన్న.
ఆ, నమస్తే.
మీరు మీ సమస్య అసలు ఏంటక్క? నువ్వు చాలా బాధపడుతూ ఫోన్ చేసినావు, నాకైతే చాలా బాధ అనిపించింది.
ఉమ్,
అంటే పరిస్థితులు అందరి ఒకలాగా ఉండాలని ఏం లేదు, కానీ వచ్చిన రోజు అయితే కొంచెం ఫ్రీగా మాట్లాడుకోలేకపోయినాం కదా.
ఉమ్, అదే.
ఈ రోజైతే నేను మీ ఫోన్ చేసినందుకే వాళ్ళ వాళ్ళు ఇంకా ఎదగాలి, నీ మనస్ఫూర్తిగా నువ్వు కోరుకో అక్క అంటే నాకు ఇంకా బాధ అనిపించి నేను ఇంత దూరం వచ్చిన. చెప్పక్క మీ ప్రాబ్లమ్స్.
అయితే మ్, మాది ఇక్కడ అండి, ఇప్పుడు జమ్మికుంట, జమ్మికుంట దగ్గర విలేజ్. అయితే మ్, మా పిల్లల గురించి అని మేము ఏంటంటే ఈ మధ్య రీసెంట్లీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం. ఎంత ఆ, రెండు నెలలు అవుతుంది అంతే. అయితే ఇక మ్, కొంచెం కొత్తగా స్టార్ట్ చేసినాం. కాకపోతే మీ వీడియోస్ మాత్రం మేము చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాం, సంవత్సరం నుంచి ఫాలో అవుతున్నాం అన్నట్టు.
ఆహా ఆహా
ఇక మీ దగ్గరకు వస్తే పిల్లలకి సపోర్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో మీ గురించి తెలుసుకొని మేము వచ్చినాం అన్నట్టు. ఇంకా మా పరిస్థితి విషయానికి వస్తేనైతే మ్, మా హస్బెండ్ అయితే మాకు మ్యారేజ్ అయ్యి పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే ఓకే. పన్నెండు సంవత్సరాలు.
ఉమ్, పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇద్దరు పాపలు. ఆ పెద్ద పాప మీకు తెలుసు కదా ప్రవస్తి, చిన్న పాప ప్రశస్తి.
అవును, ప్రవస్తి.
ఆ అమ్మాయి ఫిఫ్త్ క్లాసు, ఈ పాప ఫోర్త్ క్లాసు.
ప్రశస్తి.
నేను జాబ్ చేస్తాను.
ఓకే.
ఉమ్, మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదు అన్నట్టు.
అన్నయ్యకు హెల్త్ బాగాలేదా?
ఉమ్, ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది. తనకి ఏంటంటే ఉమ్, ఇట్లా కాళ్ళకు సంబంధించిన సమస్య అన్నట్టు, దాన్ని వెరికోస్ వెయిన్స్ అని అంటారని డాక్టర్ చెప్పారు.
ఆహా ఆహా
అంటే ఇది థౌజండ్స్లో ఒక్కరికి మాత్రమే ఇట్లాంటి వ్యాధి వస్తుంది అన్నట్టుగా మనకు తెలిసింది అన్నట్టు.
ఓ.
ఇక ఫస్ట్ మాది మొ- మొట్టమొదటిసారిగా మనం తెలుసుకో మాకు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది అక్క.
మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
ట్వెల్వ్ ఇయర్స్ ఎబోనే ఎక్కువనే అవుతుంది ఇంకా.
పన్నెండు సంవత్సరాలు.
ఉమ్, పన్నెండు సంవత్సరాల పైన అవుతుంది, దగ్గర దగ్గర పది సంవత్సరాల వరకు అవుతుంది.
పన్నెండు సంవత్సరాలు అంటే అన్నయ్యకు బాగాలేక మ్యారేజ్ అయినాక ఒక రెండు సంవత్సరాలే మంచిగా ఉందా?
ఉమ్, అవును, రెండు మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ బాగాలేడు. అంటే మనకు ఫస్ట్ స్టార్టింగ్ రెండు సంవత్సరాలల్లో ఈ డిసీజ్ మ్యారేజ్ అయ్యి పన్నెండు సంవత్సరాల పైన అవుతుంది అక్క. అయితే మ్యారేజ్ అయిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు బాగానే ఉన్నాడు తను, ఎలాంటిగా ఏం లేడు, యాక్టివ్గా ఉన్నాడు. కాకపోతే ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత ఒక కాలు ఇట్లా వాయడము, ఉబ్బడం, బోధకాల్లాగా అట్లా అయింది. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే మామూలుగా ఆయన నడవడం వల్ల, వర్క్ ఎక్కువ అవడం వల్ల, స్ట్రెయిన్ వల్ల అట్లా అయింది కావచ్చు అని మేము అనుకున్నాం.
ఏం పని చేసేది అన్నయ్య?
ఆయన ఏం లేదు, జనరల్గా ప్రైవేట్గా అట్లా చిట్ ఫండ్స్లో వేసేవాడు అంతే.
ఆహా
అట్లా మామూలుగా ఇట్లా లోన్ రికవరీ లాగా అట్లా జనరల్గా వేసేది అంతే.
ఆహాహా.
కాకపోతే మేము అనుకున్నాం అంటే ఏదో మామూలుదే లే అన్నట్టుగా మేము అనుకున్నాం. అప్పటికి మా పెద్ద పాప పుట్టింది.
అంతే. ఇంకా చిన్న పాప వచ్చేసి ఇంకా ప్రెగ్నెంట్ అన్నట్టు నేను.
ఓ.
ఆ టైంలోనే ఈయనకి డిసీజ్ ఉన్నదని మాకు కొంచెం స్టార్టింగ్ ఓవర్లోనే తెలియడంతో ఇంకా నాకు అన్నయ్యలు ఉన్నారు కాబట్టి నేను అన్నయ్యలతో చెప్పిన ఇట్లా విషయము, ఆయన కొంచెం హెల్త్ బాగుండట్లేదు అంటే, అప్పుడు మా పెద్ద అన్నయ్య వచ్చేసి హైదరాబాద్లో ఇట్లా హాస్పిటల్ అపోలో హాస్పిటల్లో వర్క్ చేస్తాను మా అన్న.
ఆహా.
అక్కడ ఒక సార్ ఉన్నాడు చంద్రశేఖర్ సార్ అని, ఆయన వాస్కులర్ సర్జన్ అన్నట్టు.
ఓ.
ఆ సారు దగ్గర పనిచేసడం వల్ల మేము అన్నయ్యకి చెప్పడంతో అపాయింట్మెంట్ ఇప్పించి ఈ విషయం ఏంటిదో తెలుసుకుందాం అని రమ్మన్నారు. ఇక మేము వెళ్ళినాం. మా అదృష్టం ఏంటంటే ఆ చంద్రశేఖర్ సారు ఈయనకు వచ్చిన డిసీజ్ ఒకటే డాక్టర్, ఆయన పనిచేసే డాక్టరును ఈయనకు వచ్చిన ప్రాబ్లంది ఒకటే సార్ అన్నట్టు కన్సల్టెన్సీ.
ఆహా. ఓహో.
సో మాకు అక్కడ ప్లస్ పాయింట్ అయింది. సో ఆ సారు ఆ సర్జన్ అన్నట్టు, వెసిక్యులర్ సర్జన్ ఆ సారు. సో ఇంకా వెళ్ళడంతో అన్ని టెస్టులు, డాప్లర్ స్కాన్స్ అన్నీ చేసి ఆయనకు ఇట్లా ప్రాబ్లం అనేది ఎప్పటి నుంచి అవుతుందమ్మా అంటే మేము అన్నీ చెప్పినాం. చెప్పిన వాళ్ళే ఆయన అన్నాడు, అంత చిన్న సమస్య ఏం కాదమ్మా మీరు అనుకున్నట్టు, ఆయనకు బ్లడ్ క్లాట్ అయింది అని చెప్పిండ్రు.
ఓ.
కాలులో బ్లడ్ క్లాట్ అయింది, దానివల్ల ఆయనకు నడిచిన కొద్దీ ఆ బ్లడ్ అనేది కిందికి పంపింగ్ అవుతుంది కానీ పైకి పంపింగ్ కావట్లేదు కాబట్టి ఇక్కడ స్ట్రక్ అయిపోయి ఈ కాలు మొత్తం వాయడం జరుగుతుంది అని చెప్పడంతో ఇంకా మా అన్న మూడు నాలుగు సంవత్సరాలు చూపించిండు హాస్పిటల్లో. ఇక ఆయన అక్కడ ఉండడం వల్ల ఇక ఆయన అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళతో మాట్లాడి ఇక అట్లా ఇట్లా కొంచెం మాకు మందుల పరంగా అన్ని మా అన్నయ్య చూసుకుంటూ కొన్ని కొన్ని మేము ఇచ్చినా కూడా కొన్ని మా అన్నయ్య భరించుకుంటా ఒక నాలుగు సంవత్సరాలు ట్రీట్మెంట్ ఇప్పించిండు. కానీ ఆ నాలుగు సంవత్సరాలు కూడా మాకేం ఫలితం కాలే, అంటే అప్పటి వరకే ఫలితం అయింది.
మందులు వేసుకున్నంత వరకు.
అది నెక్స్ట్ నుంచి ఇక కాలే. మేము ఒకవేళ హాస్పిటల్ బోర్డు బంద్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అవ్వడే.
అయ్యో.
ఇంకా ఇట్లా నాలుగు సంవత్సరాల దాకా తిరిగినాం హైదరాబాద్కు, జూబ్లీ హిల్స్ అపోలో బ్రాంచ్కి తిరిగి తిరిగి అలసిపోయినాం. ఇక తర్వాత హన్మకొండలు చూపించినాం, వరంగల్లో చూపించినాం, ఇంకా కరీంనగర్లో చూపించినాం. ఇక మాకు ఎవరు ఎక్కడ ఇక్కడ దారి ఉంది అని చెప్తే అక్కడ. ఇక్కడ ఏమైందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఒక కాలు వరకు వచ్చింది కదా ఆ సమస్య, రెండో కాలుకి అయింది.
ఎక్కడ? ఓ.
ఇప్పుడు ఈ కాలు నుంచి మళ్ళీ రెండో రెండో కాలుకి అయింది. దీని నుంచి ఏమైంది, ఆ రెండు కాళ్ళు వాపచ్చి బ్లడ్ క్లాట్ అయ్యి అవన్నీ ఇట్లా నడవరాకుండా అయిపోయి ఇక నడవడం బంద్ చేసిండు, పని బంద్ చేసిండు.
ఆహా.
పది సంవత్సరాల నుంచి అట్లనే ఉండిపోయింది. ఇక ఇక తర్వాత అది నుంచి హార్ట్కి ప్రాబ్లం అయింది.
ఇంట్లోనే ఉంటాడు ఇక.
ఆ క్లాట్స్ హార్ట్ని చేరుకున్నాయి అన్నట్టు.
ఓ.
దానివల్ల మనకు గుండెలో ఉండే నాలుగు గదులలో ఒక మూడు గదులకే రక్తం సరఫరా అవుతుంది, ఒక గదికి రావట్లేదు. సో అది కూడా ఒక సమస్య అమ్మ, మీకు హార్ట్కి కూడా డిసీజ్ వచ్చిందని చెప్పిండ్రు ఇంకా డాక్టర్స్. ఇంకా అట్లనే అట్లనే ఇంకా హాస్పిటల్స్ చూపించుకుంటా.
ఏడవకులే అన్నయ్య, ఏం కాదులే, ఏడవకు, ఏం కాదు.
ఏడవకక్క, ఏడవకు, ఏం కాదు కానీ ఏడవక అన్నయ్య. పొలం మరి అమ్మేసి అన్నయ్యకి పెట్టినవి ఇక.
అట్లా పొలం అమ్మేసినాం అక్క. అమ్మేసి అంటే తక్కువ ధరకి అమ్మేసినాం. మాకు పరిస్థితి మంచి లేదు కాబట్టి అది ఎంత వస్తే అంతే తీసేసినాం. తీసేసి దగ్గర వాళ్ళే తీసుకున్నారు.
ఈమె ఏ నెలలో పుట్టినామె పెద్దామనా?
పెద్ద పాప మాకు ఏంటంటే దురదృష్టం, ఫస్ట్ ఫస్ట్ ఆ అమ్మాయి, ఆమె ఏడు నెలల్లో పుట్టింది.
ఆహా.
హన్మకొండలో ఇంకా మేము ఆరు నెలల దాకా ఆ పాపని ఎన్ఐసియులోనే ఉంచినాం అన్నట్టు. ఆమె ఎనిమిది వందల గ్రాములు పుట్టింది. ఎనిమిది వందల గ్రాములు అంటే ఇంకా వాళ్ళు ఐసీయూలో ఎన్ఐసియు నుంచి ఇంకా ఆమెకు ఇంజక్షన్స్ ఇచ్చుకుంటా, పాలు కూడా తల్లి పాలు ఫీడింగ్ అనేది ఆమెకు అంత క్యాపబిలిటీ లేదు అని చెప్పి వాళ్ళు బాటిల్ ఫీడింగ్ ఇవ్వడం, అది మిషన్స్ ద్వారా డ్రాప్స్ డ్రాప్స్గా ఇవ్వడం అట్లాంటివి చేసిర్రు.
ఆ.
ఇంకా అట్లా కూడా మాకు వెయిట్ పడిపోయింది స్టార్టింగ్ స్టార్టింగ్ పాప అట్లా పుట్టడం వల్ల కూడా మాకు వెయిట్ పడి ఇంకా ఆ తర్వాత కొన్ని రోజులకి ఈయన ఆరోగ్యం కూడా ఖరాబ్ అయిపోయింది.
ఇక ఇటు అటు పాపం ఇక ఉన్నాయని అమ్ముకున్నావు.
అన్నీ ఇక మేము ఏదో రకంగా చేసి అన్నయ్యల సపోర్ట్ తీసుకొని అట్లా ఇట్లా చేసినాం కానీ దేవుడు మాకు ఫలితం మాత్రం ఇవ్వలేదు.
ఇంకా అంతవరకు కూడా మీ అన్నయ్యలు బాగానే సమస్య, మీ అన్నయ్యలు బాగానే ఎదుర్కొర్రు ఇంకా నీకు.
అంటే ఆయన హెల్త్ బాగుంటే అయిపోతుండే. మా అన్నయ్యలు, మా మూడో అన్నయ్య ఇప్పటికి కూడా నా పిల్లల బాధ్యత ఆయననే తీసుకున్నాడు. మా అన్నయ్యను అన్నయ్య అనడం కన్నా తండ్రి అనడం కరెక్ట్ పదం దానికి.
ఆ. ఆ.
ఆ నాన్న బాధ్యతని ఆయన తీసుకున్నాడు. ఇంకా మా అమ్మ నాన్న తర్వాత మా అన్నయ్యనే. ఇంకా అమ్మ నాన్న జన్మనిచ్చారు కానీ మా అన్నయ్య పునర్జన్మనిచ్చినట్టు ఈ పిల్లల బాధ్యత మా అన్నయ్య తీసుకుంటున్నాడు.
ఉమ్.
ఇప్పుడు నేను జాబ్ చేసినా కూడా ఇద్దరు పిల్లలు కాబట్టి వర్కౌట్ అవుతలేదు. స్టడీస్ వాళ్ళకి కొన్ని కొన్ని అవన్నీ నీడ్స్ నేను ఫుల్ఫిల్ చేయలేకపోతున్నా.
ఆ.
ఇక అప్పుడు మా అన్నయ్య నాకు సపోర్ట్ చేస్తున్నాడు. మా అన్నయ్య ఇక మా వదినమ్మ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్.
అందరూ అన్నయ్యలు సపోర్ట్ చేస్తున్నారు.
ఇంకా ఇక నీకు.
కాకపోతే ఏంటంటే ఈయన కొంచెం పర్సనల్గా మమ్మల్ని చేతబట్టిండు అట్లా.
ఉమ్.
ఇంకా ఆయన పరిస్థితి అంటే ఇంతగానం చేసినా మాతోటి కావట్లేదు ఇక.
ఆ.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా పిల్లల గురించి వీళ్ళకి డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వాళ్ళు నాకు చెప్పారు, మమ్మీ నాకు డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, మమ్మీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదక్క.
ఆ.
నాకు ఆయన ఆరోగ్యం విషయంలో జాబ్ చేయడము, పిల్లల్ని చూసుకోవడం, స్టడీస్ ఇంతవరకే నాకు.
ఆహా. ఇక నీకు అదే ఉంది మనసులో.
కానీ ఈ సోషల్ మీడియా మీద నాకు ఎక్కువ అవగాహన లేదు.
ఆ.
అందువల్ల నేను దీంట్లో ముందడుగు వేయలేకపోయినా. కానీ ఫ్రెండ్స్ అంత నా వెల్ విషర్స్ బాగుంటుంది పిల్లలకు, కొంచెం టాలెంట్ ఉంది కదా ముందు తీసుకొస్తే బాగుంటుంది మమతా అని అంటే సరే అని ట్రై చేసినాం.
ఆ.
కానీ మనకు పద్నాలుగు వందలు ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చినాం.
అవును, ఐదు వేల పైన.
ఇప్పుడు ఐదు వేల పైననే మనకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. పిల్లలు బాగా చేస్తున్నారని మంచి గుడ్ కామెంట్స్ వస్తున్నాయి.
ఉమ్. వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది. నీ మీ పిల్లల కాడ ఆ టాలెంట్ ఉంది.
అదే ఇక
మెయిన్ మంచిగా డాన్స్ చేస్తారు మస్తు.
అది మనకేందంటే అక్క, సరే ఇక అన్నయ్యలు ఉన్నారు కాబట్టి నేను ఆర్థికంగా కొంత నేను నిలదొక్కుకుంటాను. నేను కూడా జాబ్ చేస్తా, చదువుకున్నా, అది ఎంఏ సోషియాలజీ కంప్లీట్ అయింది.
ఆ. ఆ.
సో నేను చదువుకుంటున్నా.
ఆ.
నేను మొదటి నుంచి మంచి
నువ్వు ఇంత చదివినావు అక్క? అన్నయ్య ఎంత చదివిండు?
ఆయన టెన్త్ క్లాస్ చదివిండు.
టెన్త్ చదివిండు.
అయితే ఇంకా ఆహా లేదక్క, మాది లవ్ మ్యారేజ్.
మేనోళ్ళ? ఓహో, మీ లవ్ మ్యారేజా?
అంటే అన్నయ్య వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం, లవ్ అండ్ అరేంజ్డ్ అన్నట్టు.
ఓహోహో, అవునా.
అట్లా ఒప్పించి వాళ్ళకి చెప్పి మ్యారేజ్ చేసుకున్నాం. వాళ్ళ పర్మిషన్ తోటి వాళ్ళే చేసిర్రు.
అన్నయ్య వాళ్ళే చేసిరా?
ఆ అన్నయ్య వాళ్ళే చేసిర్రు. నేను ఒకతే అమ్మాయిని మా అన్నయ్య వాళ్ళకి, నలుగురు అన్నయ్యలు నాకు.
ఆహా. ఓహో.
అట్లా ఇక కాక
అన్నయ్య వాళ్ళ పొలం గిట్ల ఏం లేదా?
ఆహా వాళ్ళకి ఏం లేదు, ఇల్లు కూడా లేదు కనీసం.
ఆహా, పొలం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు.
ఏం లేదు. అమ్మ నాన్న వాళ్ళు చిన్నప్పుడే అనుకోవడం వల్ల వాళ్ళకి ఎవరు అంతగానం చేతబట్టి అవన్నీ చేసిన వాళ్ళు లేరు. ఇక అక్క ఒకటి ఉన్నది, అక్క చాలా మంచిది.
ఆ, ఆ,
ఇప్పుడు అక్క నేను ఫైనాన్షియల్గా డబ్బు పరంగా మీకు చెప్పిన కదా, సేవ పరంగా ఆమె చేసింది, అది నాకు ప్లస్ పాయింట్ అయింది.
ఆ. ఉహు.
ఆయన అక్క కంటే ఇక అమ్మలాగా చూసుకున్నది అనుకోవాలి.
అట్లా ఇక అమ్మనే ఆమెగా.
ఆమె ఇక హాస్పిటల్లో నెలలు నెలలు ఉన్నప్పుడు పాప ఆమె మొత్తం చూసుకున్నది.
ఆ.
నేను జాబ్ చేసుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి నేను ఉండడం, అక్క ఒకసారి ఉండడం, ఇట్లా ఒకరికొకరం అందినట్టుగా ఉన్నాం అన్నట్టు.
ఉమ్.
మాకు కరోనా టైంలో సివిల్ హాస్పిటల్లో నెల రోజులు ఉన్నాం మేము. అప్పుడు పట్టలేదు, కానీ ఇంకా వాళ్ళ వీళ్ళ సపోర్ట్ తోటి వాళ్ళ వీళ్ళతోటి చెప్పించి ఇంకా కరోనా టైంలో సివిల్ హాస్పిటల్లో వన్ మంత్ ఉన్నాం.
ఆ.
అప్పుడు ఈయన హార్ట్ ప్రాబ్లం అయింది. అప్పుడు అక్క చూసుకుంది, నేను చూసుకున్నా. ఇప్పటికి కూడా అక్క నాకు చేదోడు వాదోడుగా ఉంటుంది.
ఆ.
మా ఆడపడుచు ఇక ఈ విషయంలో నాకు చాలా అండగా ఉన్నది. అమ్మ నాన్న లేరు ఈయనకు, కానీ ఆమె అంతకన్నా డబల్ అయిపోయింది.
అది డబల్ అయిపోయింది.
ఆమెకు కూడా మేము చేయబట్టి కష్టం అయిపోయింది.
మీరు చేయబట్టి ఆమెకు కష్టం అయిపోయింది. ఇక
ఎందుకంటే ఆమె వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారం అవన్నీ ఉన్నా కూడా మేము చేయబట్టి ఆమెకు స్ట్రెయిన్ పడిపోతుంది, కానీ ఏం చేయలేకపోతున్నా.
ఆ. ఏం చేస్తావు, నీకు పిల్లలు ఉన్నారు కదా.
డబ్బు పరంగా నేను చూసుకున్నా కూడా సేవ పరంగా ఆమె ఆమె జీవితాన్ని ఈయన కోసం అర్పించినట్టే. ఇంకా ఆమె చూసుకునడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళ పిల్లలు వాళ్ళంతా సపోర్ట్ చేయడం వల్లనే ఆమె కూడా చూసుకుంటుంది.
ఆ.
ఇంకా నేను పిల్లలు ఇక్కడికి నేను సతమతం అయిపోతున్నా. ఆయనతోటి ఇక దాదాపుగా అక్క ఇక పిల్లలు మేమంతా స్ట్రెయిన్ అవుతున్నాం. కానీ సరే అయినా మంచిదే, మంచిగా అయితే బాగుండు.
మంచిగా అయితే బాగుండు కదా, కొంచెం కోలుకుంటే బాగుండు, కానీ అది కోలుకునేది అనిపిస్తలే. ఏ కాలు ఎట్లా ఉంది ఒకసారి చూపి అన్నీ.
ఒకసారి చూపించు జంటి కాలు.
ఓ, రెండు కాళ్ళు అట్లనే అయినాయా?
రెండు కాళ్ళు అట్లనే నాకు
అబ్బో, అంటే బ్లడ్ సర్కిల్ లేదన్నట్ట.
బ్లడ్ సర్క్యులేషన్ లేదక్క, క్లాట్ అయిపోతుంది.
మాట కూడా సాఫ్ రావట్లేదు.
లేదక్క, ఆయనకు నోటి మాట బంద్ అయింది. బ్రెయిన్లో ఆయనకు బ్లడ్ క్లాట్ అయింది.
అబ్బా.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల ఆయనకు ఇక మాట రావట్లేదు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇవి ఒక్కరికొకటి కనెక్షన్ ఉంటుంది అంట అక్క, వెయిన్స్ అనేటివి.
ఆ.
దానివల్ల కాళ్ళ నుంచి హార్ట్కి, హార్ట్ నుంచి బ్రెయిన్కి, అట్లా అట్లా ఆయనకు లోపల ఉన్న పార్ట్స్ అన్నీ ఇట్లా ఖరాబ్ అయిపోవడం జరిగింది అన్నట్టు. దానివల్ల ఈ మధ్య నోటి మాట కూడా వస్తలేదు ఆయనకు, నోటి మాట కూడా బంద్ అయింది.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు ఉంటాడన్న?
ఎంత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాడు. మేము ఇద్దరం సేమ్ ఏజే, ముప్పై ఐదు సంవత్సరాలు ఇద్దరం. అంటే అంతకుముందు మంచిగా ఉండేవాడు, కానీ ఇట్లా ఇట్లా అయింది ఇక.
అన్న డ్రింక్ ఇట్లా చేసేదా? అన్న డ్రింక్ చేసేదా? అన్న చేసేదా?
ఇక అట్లా కూడా కొంచెం మెడిసిన్ వాడడం కూడా ఆయన కరెక్ట్గా స్టార్టింగ్ స్టేజ్లో పట్టించుకోలేదు ఆయన.
అట్లా ఏమన్నా అయిందో ఏమో.
ఇంక నేను ఇప్పటికి చెప్పి చెప్పి అలసిపోయినా కూడా ఆయన కొంచెం నెగ్లెక్ట్ చేసిండు, కానీ ఇంత ఎఫెక్ట్ అవుతుందని ఆయన అనుకోలేదు.
ఇక అనుకోనట్టు.
ఉమ్, ఇక ఇప్పుడు బాగా అయినా ఇప్పుడు వాడుతున్నాడు.
మెడిసిన్స్ ఇప్పుడు మంచిగా వాడుతున్నావా అన్న? ఇప్పుడు వాడుతున్నావా?
ఉమ్.
కొంచెం వాడాలన్నా, కొంచెం కేర్ తీసుకో. కొద్ది ఉన్న రోజులైనా నీ పిల్లలు ఆడపిల్లలు కదా అన్న, నీకు కూడా ఉండాలి కదా.
నేను
ఆ.
బ్యాగ్లో
ఆ.
బ్యాగ్లో ఎప్పటికి టాబ్లెట్స్ ఉంటే వేసుకుంటా రెగ్యులర్గా అని చెప్తున్నాడు.
ఉమ్. వేసుకోవాలన్నా, ఇప్పుడు నీ చిన్న ఏజ్ కదా, నీకు చిన్న పిల్లలు కదా, ఇప్పుడు ఒక్కతి కష్టపడుతుంది కదా, ఇప్పుడు నువ్వు వేసుకొని కొంచెం బెటర్గా ఉంటే ఆమెకు కూడా ధైర్యం కదా అన్న. చిన్న ఏజ్ కదా, పెద్ద ముసలోళ్ళు కాదు కదా. నీ పిల్లల పెళ్ళిళ్ళు అయ్యి అవన్నీ అయినాయి అంటే మనకి ఏమైనా ఏం కాదు అనుకోవచ్చు. చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కోసమే కదా దారా.
ప్రవస్తి ప్రశస్తి కం
వీళ్ళు ఈమె పెద్ద ఆమె, ఇంత చిన్న ఏజీ వీళ్ళది.
అక్కడ అక్కడ చిన్న చిటాక.
కానీ ఈ అన్నయ్యకు హెల్త్ బాగాలేక పాపం ఒక్కతి కష్టపడి ఏదో జాబ్ చేస్తూ, ప్రైవేట్ జాబ్ ఏనా అక్క నీది?
అవునక్క.
ప్రైవేట్ జాబేనా? ప్రైవేట్గా జాబ్ చేస్తూ వీళ్ళని చాదుకుంటూ ఆయనకు మెడిసిన్స్ అవన్నీ అంటే పింఛన్ లాంటిది ఏమన్నా రాదక్క?
వస్తుంది. డిజబిలిటీ పెన్సిల్ పెన్షన్ పెట్టించినాం మేము. ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుంచి వస్తుంది అక్క.
వస్తే వస్తుందా?
అవును వస్తుంది, డిజబిలిటీ పెన్షన్ వస్తుంది.
పింఛన్ ఒకటి వస్తుందంట. పింఛన్ అయినా కానీ ఏ పింఛన్ వచ్చినా కానీ ఏం ఆధారం అవుతుంది ఈ పిల్లల చదువులు? ఇవాళ రేపు ఎట్లున్నాయి, చాలా చదువులకు చాలా పైసలు అవుతాయి. ఇల్లు రెంటేనా అక్కడ కూడా?
రెంటే అక్క.
రెంటే.
రెంటే.
రెంట్ ఇల్లు కట్టుకొని వీళ్ళని చదివించుకుంటూ ఉండాలి, ఆయనను చూసుకోవాలంటే చాలా అసలు చాలా ఇబ్బంది పడుతుంది. నాకు ఎలాంటి సాయం చేయకున్నా సరే కానీ నా పిల్లల యూట్యూబ్ ఛానల్ అందరూ మామూలుగా అన్నయ్యకు ఎన్ని దాకా ఖర్చు పెట్టినావు అక్క డబ్బులు?
మాకు ఆర్థిక సహాయం వద్దు. ఆయనకు ఇప్పటి వరకు అంటే పదిహేను లక్షల వరకు ఖర్చు పెట్టినాం అక్క.
ఆ,
అన్న వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ తీసేసినాం, అది ఒక ఆరు లక్షల వరకు వచ్చినాయి, ఆరు లక్షల దాకా పెట్టినాం.
ఆ, ఆ,
ఆ తర్వాత కొంచెం గోల్డ్ పెళ్ళిళ్ళ మా అన్నయ్య వాళ్ళు పెట్టిర్రు నాకు ఒక పది తులాల వరకు పెట్టిర్రు.
ఆ,
ఇంకా అవి కూడా అన్నీ ఆయన మంచిగా ఉండాలనేసి అది తీసేసినాం. కొన్ని అప్పులు కూడా చేసినాం బయట.
ఆ,
ఇంకా అన్ని పది పదిహేను లక్షలు అంటే మామూలుగా స్టార్టింగ్లో మేము పది లక్షల దాకా పెట్టినాం. తర్వాత ఇక కొంచెం పూర్తిగా మంచి లేని స్థాయిలో గవర్నమెంట్ కూడా తీసుకెళ్ళినాం కొన్ని సందర్భాలలో, ఊరికే డబ్బులు వెళ్ళక. ఇంకా మా అన్న వాళ్ళు ఐదారు లక్షలు పెట్టుకున్నారు.
ఆ.
మేము మా భూమి అమ్ముకొని పదిహేను లక్షలు అయినాయి అక్క.
ఆహా! అంటే మామూలుగా ఒక పద్దెనిమిది పదిహేను పదిహేను లక్షలు పెట్టినావు.
మా అన్న వాళ్ళు ఐదారు లక్షలు పెట్టిర్రు.
ఆ,
మేము ఇక భూమి మాకు ఇచ్చింది వాళ్ళు ఇచ్చిందే ఇక అమ్మేసి గోల్డ్ అది ఇది అమ్మి మేము పది వరకు పెట్టినాం.
అన్ని ఆ,
ఈజీగా పది పదిహేను లక్షలు మా చేతిలో పది, వాళ్ళు ఐదు ఈజీగా పెట్టిర్రు.
ఆ, ఈజీగా
ఇంకా మా అన్న వాళ్ళు కూడా ఒకతే చెల్లె కదా, ఇంకా ఆమె జీవితం అట్లయితే ఎట్లా, చిన్న వయసునే అని, ఇద్దరు ఆడపిల్లలు కదా అని వాళ్ళు కూడా సపోర్ట్ చేసిర్రు.
సపోర్ట్ చేసిర్రు.
అంటే కొంతమంది వదినలు పెట్టద్దు అంటారు కదా జనరల్గా, కానీ అట్లా ఏమనకుండా మా అన్నయ్య వాళ్ళు కూడా మా వదినలు కూడా పెట్టిర్రు అన్నట్టు.
అవును. నీకు ఆలోచించిర్రు, నీకోసం ఆలోచించిర్రు అన్నమాట.
పెట్టి ఇక వాళ్ళు కూడా సపోర్ట్ చేసిర్రు.
నీకేమన్నా ఇప్పుడు ఇంత ఇట్లా అయింది కదా ఆర్థిక పరిస్థితి, ఇంకేమన్నా ఆర్థిక ఆర్థికంగా ఇట్లా సాయం చేయాలా ఎవరన్నా?
ఆహా, అట్లా ఏం వద్దక్క, నాకు ఆర్థిక సహాయం వద్దు.
ఆ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను చదువుకున్నా, జాబ్ చేస్తున్నా, నేను మంచిగానే ఉన్నా కాబట్టి యాక్టివ్గా నేను నా పిల్లల్ని సాదుకుంటా. నా దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
నాకు ఆర్థిక సహాయం వద్దక్క.
ఆ,
నేను నాకు చదువుకున్న తెలివి ఉన్నది, నేను పిల్లల్ని చదువుకునే అంత నాకు ఉన్నది. ఒక తల్లిగా అది నా బాధ్యత కూడా.
ఆ, ఉమ్.
సో నేను దాన్ని నిర్వర్తిస్తా. నాకు ఆర్థిక సహాయం అసలే వద్దు.
మళ్ళా నా- ఏ పరంగా హెల్ప్ చేయమంటావు నువ్వు?
అయితే నాకేందంటే అక్క ఒక చిన్న బాధ, పిల్లలు ఇప్పుడు చ- ఆయన అట్లా అయిండు కదా, మా హస్బెండ్ అట్లా అయినందుకు ఇప్పుడు రేపటి రోజున నేను కూడా ఏదైనా సిక్ అయింది అనుకో, ఇప్పుడు నాకు ఆ భయం పట్టుకున్నది అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏ రోజులు ఎట్లుండేది తెలుస్తలేదు.
ఉమ్.
నాకు కూడా ఏమన్నా అయితే వెనక సపోర్టు అన్నయ్యలు అంటే ఎంతవరకు పెట్టగలుగుతారు అక్క, నాతోటే సతమతం అయిపోయారు.
ఎవ్వరైనా అవును.
కాబట్టి ఇక వాళ్ళది వాళ్ళన్న కనీసం పిల్లలకు ఒక టాలెంట్ ఉంటే సరే, చదువుతో పాటు టాలెంట్ ఉంటే ముందుకు పోగలగడం ఈజీ అవుతుంది వాళ్ళకు, వాళ్ళు పోయే మార్గం అనేది సులభతరం అవుతుందని ఇంకా ఆ టాలెంట్ని నేను తీసుకురావాలి ముందుకనే ఈ ఛానల్ క్రియేట్ చేసిన.
అవును. ఓకే.
కాబట్టి నాకు ఛానల్ సపోర్ట్ చేసి నా పిల్లలకు సపోర్ట్ చేస్తే అదే ఇంకా నాకు పెద్ద సహాయం.
ఉమ్, ఆ,
ఆర్థిక సహాయం వద్దక్క నాకు. నా పిల్లల పిల్లల ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్తే మాకు అదే ఎక్కువ అక్క.
ఆ, ఓకేనా?
ఇంకా
అంతేనారా? మీకు ఛానల్ సపోర్ట్ కావాలా? ఆ? మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. అంత పరిస్థితి విన్నారు కదా అందరిది ఇలా సిచ్యువేషన్.
మీరు కూడా అడగండి సరేనా?
ఈ అక్క ఎంత నుంచి వచ్చినా కానీ నాకు ఎలాంటి సాయం వద్దక్క, నా పిల్లల ఛానల్ ఒక్కటే నాకు సాయము అని చెప్తుంది.
ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి అని
ఒక మనం ఏ సాయం చేయొద్దంట ఈ అక్కకైతే. ఓన్లీ వీళ్ళ పిల్లల ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంది వీళ్ళకు.
ఇట్లా ఇట్లా అనుకుంటా. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి
మీ ఛానల్ పేరు చెప్పండి రా.
చెప్పండి చిట్టి.
అంటే సిస్టర్స్ సిస్టర్
జమ్మికుంట సిస్టర్స్ అండి, మా జమ్మికుంట కాబట్టి మేము జమ్మికుంట సిస్టర్స్ అని ఛానల్ క్రియేట్ చేసినాం.
ప్లీజ్ ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. వీళ్ళని ఈ సిచ్యువేషన్లోకి వెళ్ళి వీళ్ళ ద్వారా బయటపడాలి. ఈ అక్క బాధలు కష్టాలు అన్నీ పోవాలి. అన్నీ యాక్టివ్గా ఇలాగే ఉండి అట్లా ఉన్నా సరే హెల్త్ పరంగా అట్లా ఉంటాడని డాక్టర్ చెప్పింది కదా, అట్లున్న వీళ్ళని చూసి చాలా సంతోషపడాలి అన్నయ్య. మంచంలో కూర్చొనైనా అమ్మ నేను ఇట్లున్నా, నా పిల్లలు బాగా అయ్యిర్రు, నా పిల్లలు ఎదిగిర్రు అన్న హ్యాపీనెస్ వస్తే ఇంకా కొద్ది రోజులు ఆయన ఇంకా మంచిగా అవుతాడని నా చిన్న ఆలోచన అండి. ఏంటంటే మన పిల్లలు సంతోషంగా ఉంటే మనం ఇంకా కొంచెం సంతోషంగా ఉంటాం. ఆ సంతోషంలో ఆ జబ్బు అన్నది ఎక్కడనో కొట్టుకుపోతుంది. ఎట్లా అంటే నేను వెళ్ళిన ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళి నాకు ఎదురైన సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇప్పుడు ఈ అక్కయ్య కొన్ని సిచ్యువేషన్లు అట్లా అనిపించింది అనమాట. నేను అప్పుడు పడ్డ బాధకు నేను అనుభవించినప్పుడు నేను నా కొడుకును చూసి సంతోషపడేది అనమాట. సంతోషపడ్డప్పుడు నాకు ఆ పెయిన్ అన్నది తెలియకపోయేది నాకు. వాడు ఇట్లా దగ్గరకు వస్తుంటే పాలకు వస్తుంటే నేను ఎత్తుకొని పాలు ఇస్తుంటే నాకు అనిపించేది, నాకు ఏ జర్రసేపు ఏమో మస్తు నొప్పులు పెట్టేది. నా కొడుకుని చూస్తే నేను అన్నీ మర్చిపోయేది. అట్లా ఇప్పుడు ఈ అన్నయ్య కూడా ఈ పిల్లల చూసి అన్నీ మర్చిపోవాలి, అన్నయ్య మంచిగా ఉండాలి, ఈ అక్క సంతోషంగా ఎప్పుడు ఇట్లా నవ్వుతూ మంచిగా ఉండాలి. నీకు ఈ అక్కకి ఏమి అవుతుందో అన్న భయపడుతుంది కదా అక్క, నీకు ఏం కాదు, నీ పిల్లలు ధైర్యం నీకు, నువ్వు ఎప్పుడు ఆధైర్యపడకు, మన పిల్లలే మనకు ధైర్యం. నా కొడుకు పుట్టినప్పుడు నాకు అట్లా అయితే నేను నా కొడుకుని చూసి సంతోషపడి నేను అన్నీ మర్చిపోయేది తెలుసా, అన్నీ మర్చిపోయి ఇగో ఈ రోజున ఈ సిచ్యువేషన్లో ఉన్నా నేను. నాలాగా వీళ్ళు కూడా ఎదిగి ఈ అన్నయ్య వాళ్ళు కూడా వీళ్ళు హ్యాపీగా ఉండాలి. నేనైతే అందరికీ మనస్ఫూర్తిగా చేతులు ఎత్తి దండం పెడుతున్నా.
చిట్టి మీరు కూడా పెట్టండి దాన్ని.
వీళ్ళ ఛానల్ సపోర్ట్ చేయండి ఖచ్చితంగా, ఏ పరంగా హెల్ప్ అవుతుందంట. ఓన్లీ ఛానల్ ఒక్కటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు, నాకు ఆరు లక్షల మంది ఉర్రు కదా, అందరికి నేను సాయం అడిగేది, కొంచెం సాయం చేయండి అని. ఏ సాయం వద్దు, ఓన్లీ ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళ ఛానల్ని లైక్ కొట్టి షేర్ చేయండి. ఖచ్చితంగా చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. అక్కలు అన్నలు మీ అందరికీ నేనైతే దండం పెడుతున్నా, ఎందుకంటే వీళ్ళ సిచ్యువేషన్ అలాంటిది అన్నమాట.
సపోర్ట్ చేయండి అంకుల్, దండం
ఓకేనా చెప్పురు మమ్మీ.
చిట్టి సపోర్ట్ చేయమని చెప్పండి.
సపోర్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ సపోర్ట్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, జమ్మికుంట సిస్టర్స్.
ఓకే బాయ్ మరి.